ప్రియమైన రేడియో వేరితాస్ ప్రేక్షకులకు మరియు వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామంన స్వాగతం, సుస్వాగతం. ఈ దినమున సువిశేషంలో యేసు ప్రభు మనకు పడనటువంటి వారి గురించి, మనకు ఇష్టం లేని వారి గురించి మనం మాట్లాడుతూ ఉన్నట్లుగా యేసు ప్రభు మనకు ఈ దినమున సువిశేషంలో, ఇదిగో మీరు పరులను గూర్చి తీర్పు చేయకుడు, పరులను ఖండింపకుడు అని యేసు ప్రభు మనకు తెలియజేస్తున్నారు. ఆనాటి కాలంలో యూదులు అన్యులను చూసి వారిని పాపాత్ములుగాను, పాపులుగాను, వ్యభిచారులుగాను వారు పరిగణిస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు అందుకే పరులను గూర్చి తీర్పు చేయకుడు అంటే వారి గురించి మీరు ఎటువంటి కామెంట్స్ చేయొద్దు, వారి గురించి మీరు తీర్పును విధించడం అంటే వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు అని చెప్పేసి సర్టిఫై చేయొద్దు అని యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. పరులను ఖండింపకుడు, వారు చేసేటటువంటి పనులు మనం ఖండించకూడదు అని యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. మనకు గిట్టనటువంటి వారు, మనకు నచ్చనటువంటి వారిని, మనకు పడనటువంటి వారి గురించి మనం నిరంతరము వారిని ఖండిస్తూనే ఉంటాం. వారు ఏం చేసినా కానీ వారిలో తప్పులు పట్టుకొని వారిని ఖండిస్తూ ఉంటాము. కనుక యేసు ప్రభు ఈ దినం నా సువిశేషంలో మీరు పరులను గూర్చి తీర్పు చేయకుడు, పరులను ఖండింపకుడు అని చెబుతూ ఉన్నారు. ఇంకా యేసు ప్రభు ఇవి డూస్ అండ్ డోంట్స్ అన్నట్లుగా ముందు డోంట్స్ని యేసు ప్రభు చెప్తూ ఇప్పుడు డూస్ అంటే పరులను క్షమింపుడు, మరి పరులకు వసగుడు అని యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. మనం ఎప్పుడైనా కానీ మనకు నచ్చినటువంటి వారికి మనం ఏమైనా చేస్తూ ఉంటాము. మనకు నచ్చలేదనుకో వాళ్ళు ఏం చేసినా మనకు నచ్చదు. మనం మనం ఇష్టపడినటువంటి వారికి మనం ఏమైనా చేస్తాము. మనకు నచ్చనటువంటి వారిని, గిట్టనటువంటి వారిని ఎడల వారి వారు ఎంత ఇబ్బందుల్లో ఉన్నా కానీ, ఎంత అవసరంలో ఉన్నా కానీ మనం ఏ సహాయము చేయము. అందుకే యేసు ప్రభు పరులను గూర్చి తీర్పు చేయకుడు, పరులను మీరు ఖండింపకుడు అని చెబుతూనే పరులను క్షమించండి, పరులకు ఒసగండి అని యేసు ప్రభు చెప్తున్నాడు. అంతేకాకుండా ఇదిగో మీరు కుదించి అదిమి పొర్లిపో కొలమానముతో మీకు ఒసగబడును. అది ఎప్పుడు? నీవు వారిని ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకును కొలవబడును అని యేసు ప్రభు ఈ దినమున ఓ పరిష్కారాన్ని చూపుతూ ఉన్నారు. కనుక నీవు ఏ విధంగా ఇతరులను ట్రీట్ చేస్తావో మరి వారు కూడా నిన్ను అదే విధంగా ట్రీట్ చేస్తారు. నీవు ఇతరులకు ఇతరులను ఏ విధంగా గౌరవిస్తావో, ఇతరులు కూడా నిన్ను అదే విధంగా గౌరవిస్తారు అని యేసు ప్రభు పరిష్కార మార్గాన్ని చూపుతూ ఉన్నారు. మరి ఇవన్నీ మనకి ఎప్పుడు తెలుస్తవి, ఏ రోజున తెలుస్తవి అంటే మనకు తీర్పు దినాన మనకు ఇదిగో నువ్వు తప్పు చేసినావా, ఇదిగో నీ తప్పు, నువ్వు ఖండించినావా, ఇదిగో నీవు ఖండింపబడినావు, నీవు వారిని ద్వేషించినావా, ఇదిగో నీ నీవు ద్వేషింపబడుతున్నావు, ఇదిగో నీవు పరులను గూర్చి తీర్పు చేసినావా, నీకును తీర్పు విధించబడుతుంది, నీవు పరులను క్షమించినావా, నీవును క్షమించబడతావు, పరులకు నీవు వసిగినావా, నీవు కూడా వసగబడుతుంది అని యేసు ప్రభు తీర్పు దినం గురించి పరోక్షంగా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రియ స్నేహితులారా, తపస్కాలంలో మనం నచ్చనటువంటి వారితోటి గిట్టనటువంటి వారితో మనం ఎలా మెలుగుతూ ఉన్నాము? ఇతరులను గురించి మనకు నచ్చనటువంటి వారు నీ విషయంలో, నీ చిన్న విషయంలో వారు నీకు గిట్టకుంటే అటువంటి గిట్టనటువంటి వారు నాశనం కావాలని, అటువంటి గిట్టనటువంటి వారు వారు భూమి మీద ఉండకూడదని, అటువంటి గిట్టనటువంటి వారు నీ యొక్క విషయంలో చిన్న విషయంలో వారికి దేవుడు ఎటువంటి క్షమాపణ ఇవ్వకూడదని నీవు అనుకుంటే పొరపాటు. వారు మరొకరి విషయంలో గొప్ప విషయంలో వాళ్ళు గొప్పగా ఉండొచ్చు, ఇతరుల విషయంలో వాళ్ళు ఎంతో ఆపన్న హస్తాన్ని అందిస్తూ ఉండవచ్చు. కనుక నువ్వు చిన్న చిన్న విషయాలకే, నీకు జరిగినటువంటి చిన్న చిన్న విషయాలకే పరులను నీవు తీర్పు విధించినా, పరులను క్షమించినా నీవును తీర్పు విధించబడతావని, నీవును ఖండింపబడతావని ఈ దినమున యేసు ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రియ స్నేహితులారా, ఈ తపస్కాలంలో మనం ఇతరుల గురించి తీర్పు విధించకుండా, ఇతరుల గురించి కామెంట్ చేయకుండా, మనకు నచ్చనటువంటి వారిని గురించి, మనకు గిట్టనటువంటి వారి గురించి ఎటువంటి కామెంట్స్ చేయకుండా, వారి గురించి తీర్పు విధించకుండా, వారిని ఖండించకుండా, వారిని క్షమించిన యెడల నీవును క్షమించబడతావు. కనుక తీర్పు దినాన తీర్పు నీ పక్షాన ఉండాలంటే వారిని క్షమించాలి, వారిని మన్నించాలి, వారికి మంచి చేయాలి.